సో ఇంకో కాలర్ అయితే రెడీగా ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో
ఆ,
హలో సార్, నమస్తే.
ఆ, నమస్తే అండి.
నమస్తే సార్, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
తేజ, హైదరాబాద్.
తేజ, హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారు. సో చెప్పండి, ఏంటి ఈరోజు స్పెషల్స్ ఏంటి, ఏం చేశారు? మన సిటీ విజన్ తరపున ఎవరికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఛీ, ఏం లేదు, ఆయన సీఎం నెక్స్ట్ సీఎం అవ్వాలి అదే.
నెక్స్ట్ సీఎం అవ్వాలి,
అవును, ఆయన మంచిగా ఉండాలి ఇలానే ఇప్పుడు.
సో ఆయన మంచిగా ఉండాలి. ఓకే, ఇంకా
అంతే అండి, ఇంకేం చెప్తాం ఆయన గురించి, ఎంత చెప్పినా తక్కువే.
ఎంత చెప్పినా తక్కువే కాకపోయినా కూడా ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ విష్ చేయాలి కదా, విష్ చేయలేదు, అందుకే చూస్తున్నాను.
అవునా?
చెప్పండి చెప్పండి, సిటీ విజన్ తరపున మీరు విష్ చేయండి.
Sorry sorry. Happy birth happy birthday Pawan అన్న. ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బాయ్, సూపర్ అసలుకి. Thank you, thank you అండి, thank you for calling. మీరు చెప్పిన మెసేజెస్ కూడా చాలా చక్కగా.
ఓకే.